Welcome to our channel. నేను మీ వెంకట్. ఉగ్రవాదుల దాడి గురించి మనతో పాటు మాట్లాడడానికి శివశక్తి ఫౌండర్ karunakar sugguna గారు మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే. ఆ పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో దగ్గర దగ్గర 28 మంది చనిపోవడం జరిగిందన్న. అది ఓన్లీ క్లియర్గా చెప్పాలంటే హిందువుల మీద దాడిగానే చూడొచ్చు దాన్ని.
ప్రధానంగా హిందువుల మీద జరిగిన దాడి, అలాగే ఇస్లాం కాని వారి, అదే ఇస్లాం మతం కాని వారి మీద కూడా జరిగినటువంటి దాడి.
ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు చాలామంది ఈ దాడి జరిగిన వాళ్ళు కొంతమంది హిందువులు కూడా అక్కడ ఏదైతే భయంతో కొంతమంది పేర్లు మార్చి చెప్పడం జరిగింది. దానికి వాళ్ళ డౌట్ వచ్చి వాళ్ళ దుస్తులు ఊడబిక్కిచ్చి హిందువా ముస్లిం అని చూడడం జరిగింది. ఒకవేళ హిందువు అయి ఉంటే పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి పేల్చడం జరిగిందని చాలామంది బాధపడ్డారు.
ఈ సంఘటన గురించి ఒక్కొక్క వార్త బయటికి వచ్చే కొద్దీ కొంతమంది హిందువుల మెదళ్లలో వచ్చినటువంటి ఆలోచనలు ఏంటంటే, రేపొద్దున మనం కూడా బ్రతికి బట్టకట్టాలంటే సుంతి చేయించుకోవాలి, కల్మా నేర్చుకోవాలి, ఏదో ఒక సందర్భంలో అవసరం అయిద్దేమో, సడన్గా ఈ మోకలు వచ్చి ఇళ్ల మీద పడి చంపేస్తుంటే మేము కూడా ముస్లింలు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చిద్దేమో అని చాలామందికి ఈ ఆలోచనలు వచ్చినాయి. అంటే ఎంత అభద్రతా భావంలో బ్రతకాల్సి వస్తుంది హిందువులు ఈ దేశంలో అనేది. మరి దీనికి తగినట్లుగా కేంద్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం హిందువులు సంపూర్ణ ఒక భద్రతతో జీవించేటటువంటి విధి విధానాన్ని ఖరారు చేయాల్సిన అవసరం ఉంది. ఇమీడియట్గా ఈ ఉగ్రదాడి మీద స్పందించాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు ఎవరైతే తుస్కర సాయిద్ అతనున్నాడో డైరెక్ట్ సింధు జలాలకు సంబంధించిన దాన్ని మీరు నీరు ఆపేస్తే మీ రక్తాన్ని పారిస్తామని ఇండైరెక్ట్ మోడీకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇండైరెక్ట్గా డైరెక్ట్గానే మోడీకి ఇప్పుడు అక్కడ దాడి,
అదే పాత వీడియోని ఇప్పుడు ట్విట్టర్లో పెట్టి
జరిగిన ప్రాంతంలో కూడా వాడు ఒక స్త్రీ మమ్మల్ని కూడా చంపేయండి అని చెప్పి అడిగితే వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి అన్నాడు. అంటే ఏంటి దాని ఉద్దేశం ఏంటి? మోడీ గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఆయన భారత ప్రధాని. వెళ్ళి మీకు దిక్కున్న చోట చెప్పుకోండి, మీకు దిక్కున్న చోట ఎవరు? భారత ప్రభుత్వం కదా, అక్కడ వాళ్ళకి చెప్పుకోండి అని చెప్తున్నారు. అంటే భారతదేశ సార్వభౌమాధికారాన్ని, మన భారతదేశం యొక్క సత్తాని సవాల్ చేస్తున్నారు వాళ్ళు. మేము మీ దేశం వచ్చి మీ పౌరులను చంపెళ్తే మీరు ఏం చేయగలుగుతారు?
పాకిస్తాన్ ఏ ధైర్యం చూసుకొని ఇలా మాట్లాడుతుంది? ఎందుకంటే బార్డర్లో కూడా దాడులు చేయడం జరిగింది. ఏదైతే మన బార్డర్స్ ఉన్నాయో 3 ప్రాంతాల్లో కాల్పులు చేయడం జరిగింది. కవ్వింపు చర్యలకు దిగుతుంది పాకిస్తాన్.
ఇప్పుడు ఇలాంటివి చేయటానికి ధైర్యం అవసరం లేదు, పిచ్చి ఉన్మాదం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పిచ్చి కుక్క వచ్చి కరుస్తుంది అనుకోండి, దానికి ఏం ధైర్యం అక్కర్లేదు, అదొక పైత్యం, దానికి ఒక ఉన్మాదం, అదొక రోగం దానికి. అలాగే వీళ్ళకి కూడా ఒక మత ఉన్మాదం పట్టింది, ఒక పిచ్చి పైత్యం, ఉగ్రవాదం, దాన్ని ఉగ్రవాదం అంటున్నారు. కాబట్టి ధైర్యం కాదు, దానికి తగిన ముందు ఏంటంటే తగిన విధంగా స్పందించడం.
అంటే చైనా సపోర్ట్ ఏమైనా ఉండొచ్చా వీళ్ళకి?
చైనా ప్రత్యేకంగా ఈ ఉగ్రవాదం విషయంలో సపోర్ట్ చేయకపోవచ్చు.
ఉమ్.
కాకపోతే దానికి కావలసినటువంటి కొన్ని ప్రయోజనాలు సాధించుకోవడానికి లేదా భారత్ని ఇబ్బందులు పెట్టడానికి ఒకవేళ యుద్ధం ఆరంభమైతే సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ పరిస్థితుల్లో చేయకపోవచ్చు.
యుద్ధం జరిగే అవకాశం ఉందంటారా పాకిస్తాన్కి ఇండియాకి?
80-90% జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడా కూడా ఇప్పుడు జరిగిన దానికి పశ్చాత్తాపడటం కానీ, భారత్కి క్షమాపణలు చెప్పడం కానీ, ఒకవేళ మా వైపు తప్పు ఉంటే సరిదిద్దుకుంటాం, మమ్మల్ని నిందించొద్దనే విషయాలు వాళ్ళు ఎక్కడ మాట్లాడుతున్నారు.
ఉమ్.
మా జోలికి వస్తే మమ్మల్ని నిందిస్తే మమ్మల్ని అంటే తాట తీస్తాం, ధీటుగా స్పందిస్తాం, రకరకాల ఈ కోతలు మేకపోతే గాంభీర్యం అని అనిపిస్తుంది.
అవును.
కాబట్టి అది ఎక్కడ కూడా సామరస్య వాతావరణం కానీ వాళ్ళు వ్యవహరించే విధానం కానీ అలా లేదు. కాబట్టి యుద్ధ వాతావరణమే కనపడుతుంది.
ఇప్పుడు ప్రపంచ దేశాలు మొత్తం మన భారత్కే సపోర్ట్గా ఉంది. ఎలా చూడొచ్చు దీన్ని?
అవును. అవును. ఆల్మోస్ట్ ఇప్పుడు కొన్ని ఇస్లామిక్ దేశాలు కూడా భారత్ వైపే నిలుస్తున్నాయి.
చాలా మంది మోడీ గారితో ఫోన్లో. అవును
ఇస్లామిక్ దేశాలు కూడా భారత్కే మద్దతు పలుకుతున్నాయి అంటే ఆటోమేటిక్గా ఇప్పుడు వేరే క్రైస్తవ దేశాలు కానీ కొన్ని న్యూట్రల్గా ఉండే దేశాలు అన్నీ భారత్కి మద్దతుగానే ఉంటాయి. ఎందుకంటే జరిగినటువంటి అమానవీయమైన దాడి అంత తీవ్రమైంది. ఒక ఆర్మీని అటాక్ చేశారు, అది కూడా బాధాకరం అయినప్పటికీ ఇప్పుడు స్పందించినంత ఇతర దేశాలు అప్పుడు అంత స్పందించలే.
అవును
ఇప్పుడు సాధారణ పౌరులు పాపం వాళ్ళ అమాయకులు, ఏదో టూరిస్టులు అక్కడికి ఏదో కొంచెం కాస్త రిలాక్స్ అవుదామని వెళ్ళిన వాళ్ళు, కొత్త కొత్త ప్రదేశాలు చూద్దామని వెళ్ళిన వాళ్ళు, కొత్తగా పెళ్లి చేసుకున్నప్పుడే వెళ్ళిన 2-3 జంటలు ఉన్నాయి.
అవును. ఒక ఆఫీసర్.
మరి అలాంటి వాళ్ళు మీకు ఏం అన్యాయం చేసి అసలు మీకు వాళ్ళకి ఏంటి సంబంధం? ఇప్పుడు ఆర్మీ అంటే మీ మీద అటాక్ చేస్తుంది, మీరు ఎక్కడైనా దొరికితే పట్టుకొస్తుంది, కాబట్టి వాళ్ళతో మీకు థ్రెట్ ఉంటుందని చెప్పి తీవ్రవాదులు అనుకోవచ్చు. వాళ్ళు అటాక్ చేస్తే అదొక రకమైనటువంటి యుద్ధ వాతావరణం. అప్పుడు కూడా మనం ఆర్మీని కోల్పోతే మనం చాలా బాధపడతాం. ఆర్మీ కోల్పోతేనే మనం అంటే ఒక కర్తవ్య నిర్వహణలో వాళ్ళు ప్రాణాలు కోల్పోతేనే మనం బాధపడతామే. వీళ్ళకి అసలు కర్తవ్యం కాదు కదా, వీళ్ళు యుద్ధం చేయట్లేదు కదా, వీళ్ళు అమాయకులు కదా, వీళ్ళను ఉత్తి పనులు వచ్చి కాల్చాల్సిన అవసరం ఏంటి, అంత దుర్మార్గం ఎందుకు? కాబట్టి ఈ విషయం అనేది చాలా చాలా తీవ్రమైనటువంటి విషయం. ఇప్పుడు కనుక సరైన చర్యలు లేకపోతే ఇప్పుడు వాడు ఏదైతే వెళ్ళి మీ మోడీకి చెప్పుకో అన్నాడు కదా, మనం ఒప్పుకున్నట్లే.
అవును.
అంటే మేము చేతగాని వాళ్ళం, మేమేం చేయలేం, మీరు వచ్చి చంపుకోండి, మీకు కావాల్సిన వాళ్ళని చంపుకోండి, వెళ్ళిపోండి, మేమేం చేయలేం అని ఒప్పుకున్నట్లే.
పాకిస్తాన్ నిజంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది అనుకోవచ్చా?
అనుకోవడం కాదు, స్పష్టంగా కనపడుతుంది కదా, ఇంక అందరూ అనుకునేది ఏముంది?
ఉమ్. అంటే కొంతమంది మా ప్రమేయం లేదని చెప్పి కొంతమంది స్టేట్మెంట్ ఇస్తున్నారు, కొంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టుల వల్ల ఆ దేశంలోనే బాంబు పేలుళ్ళు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి పౌరులే ఇప్పుడు ఒక మాజీ క్రికెటర్ ఎవరో ఒక అతను అమెరికాలో ఉంటున్నాడు. అతను కూడా పాకిస్తాన్ పెంచి పోషించింది, ఇది కాదు మేము కోరుకుంటుంది అని చెప్పి అతను కూడా మాట్లాడాడు. ప్రజలు, పౌరులు కొంతమంది మానవతా దృక్పథంతో ఆలోచించే వాళ్ళు వాళ్ళ ప్రభుత్వాన్నే నిందించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ. చాలా స్పష్టంగా తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది. ఇప్పుడు ఆ దేశ ప్రధాని అనేవాడు కాశ్మీర్ మా జీవనాడి అంటాడు. కాశ్మీర్కి వాడికి ఏంటి సంబంధం, మా జీవనాడి అని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల ఎలా అయినా సరే మనం కాశ్మీర్ని వశం చేసుకోవాలి, రక్తపాతం చేసైనా వశం చేసుకోవాలని చెప్పి ఇలాంటి తీవ్రవాదులు, ఉగ్రవాదులు పుట్టుకొస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి అలాంటి ఐడియాలజీ ఉంది అంటే, కాశ్మీర్ వశం చేసుకోవాలి, ఆక్రమించాలని ఐడియాలజీ ఉంది అంటే, మరి దానికి సంబంధించి ఈ ఉగ్రవాదుల్ని ప్రేరేపించడం, దాడులు చేయించడం, ఉసిగొల్పడం ఇవన్నీ వాళ్ళే చేస్తున్నట్లు కదా. ఒక ఈ పాకిస్తాన్ సపోర్ట్ లేకుండా అంతమంది ఉగ్రవాదులకి ట్రైనింగ్ క్యాంపులు ఎక్కడ జరుగుతున్నాయి, వాళ్ళకి ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఆర్థిక వనరులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ ఎవరు సపోర్ట్ చేస్తారు?
ఇప్పుడు చాలా మంది ఎవరైతే ఇప్పుడు కాశ్మీర్లో ఉన్న ముస్లిమ్స్ చాలా మంది రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. ఫస్ట్ మేము ముస్లిం కంటే ముందు మేము హిందువులం, మా జీవనాధారాన్ని పోగొట్టారు అని చెప్పి చాలా మంది బాధపడుతున్నారు.
అంటే ఈ మధ్య కాలంలో కాశ్మీర్లో డెవలప్మెంట్ పరంగా చాలా ముందుకెళ్తుంది, పర్యాటక రంగం బాగా అభివృద్ధి చెందింది. అందరూ కూడా చాలా కాన్ఫిడెంట్గా కాశ్మీర్ని మనం విజిట్ చేయొచ్చు అనే నమ్మకంతో వెళ్తున్నారు.
అవును.
లక్షలాది మంది వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా అక్కడ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. క్రమక్రమంగా వాళ్ళు పిల్లల్ని చదివించుకోవటం, మంచిగా ఇల్లు కట్టుకోవడం, ప్రశాంతంగా జీవించడం, ఇలాంటి వాతావరణానికి అలవాటు పడుతున్నారు. ఇప్పుడు టెర్రరిస్టులకి ఏంటి, ప్రజలందరూ డెవలప్ అయిపోతే, అక్కడ డెవలప్మెంట్ జరిగితే వీళ్ళకి సహకరించే వాళ్ళు ఉండరు.
ఓకే.
మళ్ళీ వీళ్ళు వచ్చి మనం రక్తపాతం చేద్దాం, వాళ్ళని చంపుదాం, వీళ్ళని చంపుదాం, రాళ్ళు విసురుదాం రండి అంటే, మేము ప్రశాంతంగా బ్రతుకుతున్నాం, పర్యాటకులు వస్తున్నారు, రానివ్వండి బాబు, మీరు ఎందుకు వీళ్ళని సహకరించరు. కాబట్టి వీళ్ళ బాధ ఏంటి అంటే పర్యాటక రంగం ఆగిపోవాలి. ముందు పర్యాటకులని అటాక్ చేస్తే వచ్చేవాళ్ళు ఆగిపోతారు, వీళ్ళకి ఉపాధి అవకాశాలు పోతాయి. అప్పుడు మీరు మళ్ళీ వీళ్ళు 500 1000 రూపాయలు ఇస్తే రాళ్ళు విసిరే వాళ్ళు దొరుకుతారు. ఇది ఒక వ్యూహం వాళ్ళు. అలాగే హిందువులను అటాక్ చేసి హిందుత్వాన్ని భయభ్రాంతులకు గురి చేయటం, హిందువులను అభద్రతా భావానికి గురి చేయటం, ఇలాంటిది వీళ్ళ లక్ష్యం. 2-3 లక్ష్యాలు ఉన్నాయి వాళ్ళకి.
ఇప్పుడు ఇప్పటికీ చాలా మంది సెక్యులర్ వాళ్ళు అన్ని మతాలు సమానమే అని చెప్పి ఇప్పటికీ మాట్లాడుతున్నారు.
అంటే అన్ని మతాలు ఏ విషయంలో సమానం అనేది వాళ్ళకు ఒక క్లారిటీ తగలడింది. ఇప్పుడు ఒక స్టాక్ డైలాగ్స్ ఏవో చెప్పేస్తున్నారు, ఏ విషయంలో సమానం అంటున్నారు. మంచిని
అన్ని hindu ముస్లిం అన్ని మతాలు సమానం అని అంటారు. ఇప్పుడు ఇలాంటి టైంలో ఎవరు మాట్లాడరు ఎందుకని?
అదే కదా, ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటిది ఇదంతా. అంటే ఎక్కువ బాధితులు, ఎక్కువ మానసిక రోగులు హిందువుల్లోనే ఉన్నారు, ఈ సెక్యులర్ భావజాలంతో ఉండేవాళ్ళు. ఇప్పుడు మీకు క్రైస్తవుల్లో కానీ ఇస్లాం మతస్థుల్లో కానీ ఎక్కడ కూడా ప్రపంచంలో ఉన్న అన్ని మతాలు సమానమే, మన మతంతో పాటు అన్ని మతాలు సత్యమే వాళ్ళు ఎప్పుడూ భావించరు.
మాట్లాడరు.
వాళ్ళు నమ్మిందే సత్యం, వాళ్ళ మతమే గొప్పది అని భావిస్తారు. అలాగే హిందుత్వానికి సంబంధించి హిందువులుగా విశ్వాసులుగా ఉన్నవాళ్ళు అలాంటి భావన కలిగి ఉంటే తప్పులేదు. కానీ పరమత ద్వేషం అనేది ఉండకూడదు. ఇప్పుడు నేను నా హిందుత్వం గొప్పది అని అనుకుంటాను.
అవును.
నా హిందుత్వం మీద దాడి జరిగితే నేను స్పందిస్తాను. దాడి జరగనంత వరకు వాడి విశ్వాసం వాడిది, నాకేం ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇక్కడ క్లారిటీ మిస్ అవుతుంది మన వాళ్ళకి. అన్ని మతాలు సమానం అంటే ఏంటి దానికి? అంటే అన్ని మతాలు సమానం అంటే వేరే వాళ్ళు వచ్చి మన మీద దాడులు చేస్తున్నా సహించడమా, అప్పుడు సమానత్వమా? లేదా వాళ్ళు మత మార్పిడి చేస్తున్నా, ప్రలోభ పెట్టి మత మార్పిడి చేస్తున్నా చూస్తూ ఊరుకోవడమా, దాన్ని సమానత్వం అంటారా? వాళ్ళు తిడుతున్నా, దేవీ దేవతను దూషిస్తున్నా చూస్తూ చేతులుడిపి కూర్చోవటం అనేది సమానత్వమా? వీళ్ళ దృష్టిలో సమానత్వం అంటే ఏంటి అంటే ఎస్కేపిజం అనమాట ఇది.
అవును.
ఒక హిందువుగా నీ కర్తవ్యాన్ని నువ్వు పాటించాలి అన్నప్పుడు ఇవన్నీ మాకు అనవసరం, మేము అన్ని మతాలు సమానం. వాడి ఇంట్లో ఏదో ఒకటి జరిగిన రోజు అంటే వాళ్ళ పిల్లల్లో ఒకళ్ళు మత మార్పిడి చేసి వాళ్ళ ఇంటికి వచ్చి ఆ మత మార్పిడి ప్రభావంతో ఆ పూజా మందిరాల్లో ఉన్న దేవతా విగ్రహాలను తీసి బయట పడేయాలంటాడు, లేకపోతే మీరు అందరూ పాపులు అంటాడు, మీరు నరకానికి పోతారు అంటాడు, మీరు పూజలు చేస్తే నేను తిన్నా అంటాడు.
మనం అన్ని దేవుళ్ళ ప్రసాదాలు మనం తింటాం, మన ప్రసాదం తినరు. మరి ఇప్పుడు చాలా మంది ముస్లింలు తక్కువ, క్రిస్టియన్స్ అయితే అసలు మనం మన ప్రసాదాన్ని కూడా ముట్టుకోరు.
నేనేమంటానంటే ఆ పాపులకు పెట్టొద్దు అంటాను. వాళ్ళు తినకూడదు అని కాదు, మనం పెట్టకూడదు. వాళ్ళు పాపులకి పవిత్రమైన ప్రసాదాలు ముట్టుకునే అధికారం లేదు. మీరు వెళ్ళి ప్రసాదం తీసుకోండి అయ్యే నాకొద్దు అని వాడు యావగింపుగా చూశాడంటే మీరు ఆ పవిత్రమైన ప్రసాదాన్ని అవమానించినట్టు. కాబట్టి అసలు ఆ పాపుల దగ్గరికి మనం పోకూడదు. ఆ పాపులకి ఈ ప్రసాదం తినే అధికారం లేదు, హక్కు లేదు. అప్పుడు దీని పవిత్రత నిలబడుతుంది.
హిందువుల్లో ఇప్పటికీ యూనిటీ రావట్లేదని చెప్పి చాలా మంది అంటారు. మీరేమంటారు దీనిపై?
అంటే గతంలో కంటే కొంత మెరుగు.
ఎందుకంటే ఇన్ని దాడులు జరిగిన, టెంపుల్ మీద దాడులు కానీ లేదంటే హిందువుల మీద దాడులు ఇన్ని జరిగినా కానీ ఇంకా చాలా మంది రియాక్ట్ అయ్యి బయటికి రావట్లేరు మాట్లాడడానికి.
ఇప్పుడు చరిత్రలో కూడా చాలా దాడులకి గురైంది హిందుత్వం. దేవాలయాల్లో కానీ ఎన్నో కోల్పోయాం మనం. కానీ కొన్ని కొన్ని నిజాలను దాచేశారు, కప్పేశారు. చరిత్ర తెలియకుండా అబద్ధాలని చరిత్రగా మన పాఠ్య పుస్తకాల్లో కూడా పెట్టారు. అవే చదువుకుంటూ పెరిగాం. ఆర్య ద్రావిడ చరిత్ర అన్నారు, ఇవన్నీ ఫేక్ అని తర్వాత తర్వాత తెలుస్తుంది మనకి. ఈ వాస్తవాలన్నీ అందరికీ రీచ్ అవ్వడానికి కొంత టైం పడుతుంది. కొన్ని శతాబ్దాల నుండి, తరాల నుండి కొన్ని మనకి ఏదైతే నూరు పోశారో అవన్నీ చెరిగిపోయి వాస్తవాల్ని జీర్ణించుకొని భవిష్యత్తులో రాబోయే ప్రమాదాలు ఎదుర్కోవడానికి సిద్ధమవ్వడానికి మానసికంగా కొంత టైం పడుతుంది. కానీ క్రమక్రమంగా మార్పు అయితే వస్తుంది. ఇంకా చాలా వేగవంతంగా హిందూ సమాజం అంతా ఐక్యతగా, అంటే అది రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అన్ని రకాలుగా హిందూ సమాజం అంతా ఐక్యతను ప్రదర్శించినప్పుడే తన అస్తిత్వాన్ని నిలబెట్టుకోగలుగుతుంది.
ఇప్పుడు మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉన్న గుజరాత్లో దగ్గర దగ్గర 1000 మంది నకిలీ వీసాలతో బంగ్లాదేశ్ వాళ్ళు సెర్చ్లో దొరకడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు? పోలీసులు సెర్చ్ చేస్తే దాంట్లో దొరకడం జరిగింది.
బంగ్లాదేశ్లు గుజరాత్ అనే కాదు, అన్ని రాష్ట్రాల్లోకి జరపడ్డ ప్రధాన కారణం పశ్చిమ బెంగాల్. అక్కడ మమతా బెనర్జీ వాళ్ళందరినీ కూడా గేట్లు తెరిచి ఆహ్వానించడం, అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు వివిధ రాష్ట్రాలకు స్ప్రెడ్ అవ్వటం, అంటే ఉపాధి అవకాశాలు వెతుక్కుంటూ తర్వాత తర్వాత వీళ్ళు స్థిరపడిన తర్వాత ఆ ప్రాంతాలను ఆక్రమించడం, లోకల్గా ఉన్న వాళ్ళని తరిమేయటం, ఇది ఎప్పటి నుంచో అమలవుతున్నటువంటి వాళ్ళ విధానం. దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదైతే ఈ ఉగ్రదాడి జరిగిందో ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ బంగ్లాదేశీలు కావచ్చు, పాకిస్తానీలు కావచ్చు, ఎవరెవరైతే ఇంకా నైజీరియన్స్ కూడా ఉన్నారని చెప్తున్నారు, అక్రమంగా వలస వచ్చిన వాళ్ళు, వాళ్ళు కూడా డ్రగ్స్ సప్లై చేస్తూ ఉంటారు.
అవును
వీళ్ళందరినీ కూడా నిర్దాక్షిణ్యంగా మెడబట్టి బయటికి గెంటాల్సిందే. భారతీయుల యొక్క క్షేమం ముఖ్యం. భారతీయులు ఇక్కడ సురక్షితంగా స్వేచ్ఛగా జీవించడం అనేది రాజ్యాంగం ప్రకారం పౌరులందరికీ ఉన్నటువంటి హక్కు. ఆ హక్కును కాపాడే బాధ్యత ప్రభుత్వాలది. దానికి థ్రెట్గా ఉన్నటువంటి ఎవరినైనా సరే, అక్రమంగా ఉన్న ఎవరినైనా సరే, మళ్ళీ కొంతమంది తయారయ్యారు ఈ మధ్య రాజకీయ నాయకులు, వాళ్ళు ఓటు బ్యాంక్గా చూస్తూ మిమ్మల్ని ఇక్కడి నుంచి ఎవరు పంపిస్తారో మేము చూస్తాం, కావాలంటే మేము అండగా ఉంటాం మీకు, ఇలాంటి దరిద్రులు తయారయ్యారు.
అవును.
వాళ్ళతో పాటు వీళ్ళని కూడా పంపించేయాలి. దేశద్రోహం కింద కేసులు పెట్టాలి వాళ్ళ మీద. వాళ్ళు వచ్చి భారతీయులు చంపుతుంటే మీరు వెళ్ళి వాళ్ళకి అండగా నిలబడతారు. వాళ్ళు వచ్చి సవాల్ చేస్తున్నారు, ఎవరు మమ్మల్ని ఎక్కడి నుంచి పంపిస్తారో చూస్తామని చెప్పి.
ఇప్పుడు హైదరాబాదు ఈ ఉగ్రవాదులకి హైదరాబాదు అడ్డగా అయిందని అనుకోవచ్చు మనం.
అంటే హైదరాబాద్తో లింకులు ఉంటాయి, ఎక్కడ ఉగ్రదాడి జరిగింది అనేది
దగ్గర దగ్గర 200-300 మంది పాకిస్తానీలు మనకి నిన్న దొరకడం జరిగింది.
అఫీషియల్గా ఒక 200-300 మంది వీసా మీద వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంకా
వీసా అయిపోయి కూడా ఇంకెళ్ళలేదు,
వీసా మీద అధికారికంగా కాకుండా ఇంకా అనఫీషియల్గా వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు.
తెలియదు.
లింకులు ఉండే అవకాశం ఉంది. పూర్తిగా ఇక్కడ ఏమీ సంబంధాలు లేవని చెప్పలేము.
ఒక సైనికుడు పొరపాటున పాకిస్తాన్ బార్డర్లోకి వెళ్ళిపోవడం జరిగింది. అతన్ని బంధించారు. అతను సేఫ్గా ఇండియాకి వచ్చే అవకాశం ఉందంటారు?
వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఇది పబ్లిక్లోకి వచ్చేసింది కాబట్టి రహస్యంగా పట్టుకెళ్తే వాళ్ళు ఏదైనా చేసి ఉండొచ్చు. ఒకవేళ ఇప్పుడు అతను పొరపాటున దేశ భూభాగంలోకి వెళ్ళాడు, ఏమి కుట్రతో ఏమి వెళ్ళలేదు అనే విషయం తెలుసు కాబట్టి దీన్ని వాళ్ళు కుట్ర కోణంలో చూపించినా కూడా అవకాశం లేదు.
మరి అంతర్జాతీయంగా కూడా కొన్ని యుద్ధ నియమాలు ఉంటాయి. ఆ యుద్ధ నియమాల ప్రకారం వాళ్ళు సైనికుడిని అప్పగించాలి.
హ్మ్.
మహా అయితే కొంతకాలం ప్రొలాంగ్ చేస్తారేమో, కానీ అప్పగించాల్సిందే.
చిత్రించారు.
ఒకవేళ ఏదన్నా కుట్రపూరితంగా దీన్ని వ్యవహరించి అతనికి ఏదన్నా హాని తలపెడితే ఇగ మరి ఇప్పుడు రాబోయేటువంటి పరిణామాలు ఇంకా దారుణంగా ఉంటాయి.
ఇప్పుడు మొన్న ఏదైతే దాడి జరిగిందో అది టూరిస్టుల మీద కాకుండా భారత ఆత్మలపై జరిగింది అనుకోవచ్చా?
భారతీయత మీద, భరత జాతి ఆత్మగౌరవం మీద జరిగింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమన్నారు, వెళ్తూ వెళ్తూ మీ మోడీకి చెప్పుకోండి అన్నారు. అంటే మీకు పెద్ద దిక్కు మోడీ కదా, మీ పెద్ద దిక్కు అయినా మోడీకి చెప్పుకోండి, ఏం చేయగలడో చూస్తాం.
హ్మ్.
మోడీ అంటే మోడీ ఏం చేయలేడంటే ఆయన పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వ యంత్రాంగాలు, ఆయన చేతిలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా ఏమీ చేయలేవు. మరి ఇప్పుడు రక్షణ బడ్జెట్ అని చెప్పి మన దేశానికి కొన్ని లక్షల కోట్ల 5 రూపాయలు కేటాయిస్తున్నాం.
హ్మ్.
ఎన్నో అధునాతన ఆయుధాలు ఇవన్నీ తెచ్చుకుంటున్నాం. రాఫెల్ యుద్ధ విమానాలు ఇవన్నీ కూడా తెచ్చుకున్నాం. ఇవన్నీ జస్ట్ వేడుకల కోసమనో, పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లో ఏదో ఒక ముందుగుండి సామాగ్రిలా పేల్చుకోవడానికి తెచ్చారా? కాదు కదా.
అవును.
కాబట్టి వాటితో ఏం చేయగలం అనేది ఇప్పుడు భారత ప్రభుత్వం అనేది చూపించాల్సిన అవసరం ఉంది.
చర్యకి చర్య అయితే కన్ఫర్మ్ ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది. మొన్న బీహార్ సభలో కూడా మోదీ గారు ఎవరినైతే ఈ ఉగ్రవాదుల్ని ఉద్దేశించి మాట్లాడారో
అవును.
దాన్ని ఆంగ్లంలో మాట్లాడారు, ఇంగ్లీష్లో మాట్లాడారు. అంటే ప్రపంచం అంతా అర్థం కావాలి అని.
అవును.
ఇతర దేశాలకు కూడా ఆయన ఒక మెసేజ్ ఇచ్చేశారు, మేము బలంగా సిద్ధమవుతున్నాం, అది అవసరమైతే యుద్ధానికి కూడా దారి తీయచ్చు అని ఒక మెసేజ్ ప్రపంచానికి ఇచ్చేశారు ఆయన.
నాకు కొంచెం ఎమోషన్ కూడా అవడం జరిగింది కన్నీళ్ళు మోడీ గారు.
అవును, అవును.
Thank you అన్న.
Thank you.